ఒకప్పుడు ఆయనది వినసొంపైన ప్రసంగం. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా ఉండే ఆయన మాటలు ఈ మధ్య కర్ణ కఠోరంగా వినిపిస్తున్నాయట. ఇంకా చెప్పాలంటే ప్రతిపక్షాలను ఇరుకున పెట్టాల్సిన మంత్రివర్యుల మాటలు సొంత పార్టీకే రివర్స్ లో బుల్లెట్స్ లా దిగుతున్నాయట. ఈయనెక్కడ దొరికాడండి బాబు, కావాలని చేస్తున్నారో కంగారులో అంటున్నారో అర్థం కావడం లేదని కింద మీద పడుతున్నారు అక్కడ వైసీపీ లీడర్స్. ఇంతకీ ఆ మంత్రి ఎవరు, అసలు ఆయన ఏమంటున్నారు, మనం కూడా చూద్దాం.
సిక్కోలు వైసీపీకి పెద్ద దిక్కు ఆయన. అచ్చమైన తెలుగు పదాలు ఉత్తరాంధ్ర మాండలికాన్ని మిక్స్ చేసి మిక్సీలో వేసి కొట్టినట్టుగా మంత్రి ధర్మాన ప్రసాదరావు చేసే ప్రసంగాలంటే జిల్లాలో మంచి క్రేజే ఉంది. కానీ ఈ మధ్యన ఆయన మాటలు మిస్ఫైర్ అవుతున్నాయి. ఒకప్పుడు హుందాగా మొక్కకు అంటుకట్టినంత శ్రద్ధగా చాలా పద్ధతిగా మాట్లాడే ధర్మాన ఇప్పుడు అలా లేరు అన్న అభిప్రాయం బలంగా పెరుగుతోంది. సంచలనాలకు కేరాఫ్ కావాలనుకుంటున్నారో లేక హుందాతనం పేరుతో ఇన్నాళ్లు ఉగ్గబట్టుకుని ఉన్నదంతా ఇంకా ఎన్నేళ్లహే అనుకుంటూ ఒక్కసారిగా కక్కేస్తున్నారో తెలియదు. కానీ ఈ మధ్య పబ్లిక్లో మాట్లాడే ప్రతి మాట ఏదో ఒక వివాదాన్ని వెంటేసుకొస్తోంది. తాజాగా ధర్మాన ఏకంగా సొంత పార్టీ నాయకుళ్లే టార్గెట్ చేయడం, అది కడపరెడ్లు అని సంబోధించడం చూసి అవాక్కవుతున్నారట వైసీపీ శ్రేణులు. మగవాళ్లంతా తాగుబోతులు, తిరుగుబోతులు అంటూ గతంలో అన్న మాటలు అప్పట్లో తీవ్ర కలకలం రేపాయి. ఇప్పుడు కడపరెడ్లు అంటూ అన్న మాటలు పార్టీని కూడా ఇరకాటంలో పెట్టేస్తున్నాయి అంటున్నారు. ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
తరచూ టీడీపీ చేసే ఆరోపణలకు మంత్రి మాటలతో బలం చేకూరింది అన్న అభిప్రాయం వైసీపీలోనే వ్యక్తమవుతోందట. ఇక్కడి భూములు దొబ్బేద్దామని కడప నుంచి సుబ్బారెడ్డి వస్తే తంతానన్నానని చెబుతూ ఒక పరమ నాటు మాట కూడా వాడ్డం అది మంత్రి స్థాయి వ్యక్తి కావడంతో హాట్ టాపిక్ అయింది. తనకు పార్టీ కంటే లోకల్ జనమే ముఖ్యం, శ్రీకాకుళం ఆస్తుల పరిరక్షణకు నేను కట్టుబడి ఉంటానని చెప్పుకునే క్రమంలో మంత్రి నాలుక కట్టుతప్పిందట. ఆయన ఉద్దేశం ఏదైనా ఆ మాట ఉత్తరాంధ్ర వైసీపీకి మైనస్ అవుతుందన్న విశ్లేషణలు పెరుగుతున్నాయి. ఉత్తరాంధ్ర బీసీలపై రాయలసీమ రెడ్లు పెత్తనం చేస్తున్నారని, విశాఖలో భూములు దోచుకుంటున్నారని స్థానిక టీడీపీ నేతలు గట్టిగానే ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు మాటలు వాటికి బలం చేకూరుస్తున్నాయని అంటున్నారు వైసీపీ ద్వితీయ శ్రేణి నేతలు కాడర్. కడపరెడ్లు అంటూ ఆయన వాడిన పదం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతోంది. ఎన్నికల వేళ ఒక సీనియర్ మంత్రి అలా ఎందుకన్నారు? యాదృచ్ఛికంగా జరిగిందా లేక కావాలనే ఎవరినో టార్గెట్ చేసి అన్నారా అన్న చర్చ కూడా జరుగుతోంది. అదే సమయంలో శత్రువులంటూ ఎక్కడో ఉండరు అంటూ రావు రమేష్ చెప్పిన పాపులర్ సినిమా డైలాగును కూడా గుర్తు చేసుకుంటున్నారు. వయసైపోయింది, పోటీ చేయనని చెప్పినా సీఎం జగన్ పోటీలో ఉండమంటున్నారని తరచూ అంటున్న ధర్మాన తాజా మాటల్ని ఆయన నైరాస్యానికి ప్రతీకగా చెబుతున్నాయి ప్రతిపక్షాలు. ఓటమి భయంతోనే ఇలా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నాయి. రిటైర్మెంట్ మూడ్లో ఉన్న ధర్మాన ఇప్పుడు తాను ఎంత బలమైన లీడర్నో చెప్పుకునే క్రమంలో కళింగ కోమట్లు ఆత్మీయ సమావేశంలో కడప రెడ్లు భూములు కావాలంటే తంతా అన్నానని వ్యాఖ్యానించారు. మంత్రి తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ పార్టీని, పార్టీలోని ఇతర వ్యక్తులను తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని వైసీపీ వర్గాలే ప్రశ్నిస్తున్నాయి. చంద్రబాబు జిల్లా పర్యటనలో కూడా మంత్రి ధర్మాన వ్యాఖ్యలను కోట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. దీంతో పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తున్న లీడర్ని ఎలా అదుపు చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారట సిక్కోలు వైసీపీ నేతలు. ఇక తాజా వ్యాఖ్యలతో స్వయంగా మంత్రే ప్రతిపక్షం చేతికి అస్త్రం ఇచ్చినట్లయిందని మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలిసిందే. ఇక అధిష్టానం ఆయనకు కళ్లెం వేస్తుందా లేక అలాగే వదిలేస్తుందా చూడాలంటున్నారు కార్యకర్తలు.